సార్, తమరు మాట్లాడగలరు.
అందరికీ నమస్కారం. జై Telugu Desam, జై జై చంద్రబాబు నాయుడు. రాష్ట్ర ప్రభుత్వం దళితులపై ఈ రెండు సంవత్సరాల నుండి కక్షపూరితమైనటువంటి, వివక్షాపూరితమైనటువంటి పరిపాలన కొనసాగిస్తుంది. దానికి ఉదాహరణ దళితుల మేనమా దళితులు మా మేనమామ అని చెప్పి నడి రోడ్డుపై తన పాదయాత్రలో ప్రగల్భాలు పలికి దళితులను వంచించి నమ్మించి ముఖ్యమంత్రి పీఠం ఎక్కినటువంటి ఈ దగా మోసం రెడ్డి ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుండి దళితులను టార్గెట్ చేసి దళిత వాడల్లో, దళిత బతుకుల్లో శాంతి భద్రతలు లేకుండా చేసి అనుక్షణం వాళ్ళు భయం భయంగా ప్రాణాలు గుప్పుట్లో పెట్టి బ్రతికే విధంగా చేసుకుంటా ఈ పరిపాలన వస్తా ఉంది. ఎవరైనా ప్రశ్నిస్తుంటే ఆ ప్రశ్నించే గొంతును కత్తిరించేస్తున్నారు. దేశద్రోహం నేరం కింద జైల్లో పెడుతున్నారు. లేదంటే ఇంకో కుట్రపూరితమైనటువంటి కేసును బనాయించి వేధిస్తున్నారు. ఈ వివక్షాపూరితమైనటువంటి పరిపాలనతో ఈ రాష్ట్రంలో దళితులు బ్రతకలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. దాదాపు ఇప్పటి వరకు ఆరు వందల డెబ్బై పైచిలుకు అత్యాచారాలు, అఘాయిత్యాలు ఈ రెండు సంవత్సరాల కాలంలో దళితులపైన, దళిత మహిళలపైన జరిగాయి. ఏ ఒక్క దాడిపైన సమగ్రమైనటువంటి విచారణ కానీ, కేసు కానీ, శిక్ష కానీ, కనీసం ముఖ్యమంత్రి ఒక Press Meet పెట్టి స్పందించినటువంటి దాఖలాలు కానీ ఇప్పటి వరకు లేవు. అందుకే ఈ ముఖ్యమంత్రిని, ఈ దగా మోసం రెడ్డిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది దళిత గొంతుకుగా, కోటి దళిత గొంతుగా నేను ఒకే ఒక ప్రశ్న డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు మాకు మా బతుకులకు భద్రత ఇవ్వక్కర్లేదు, శాంతి భద్రతలు ఇవ్వక్కర్లేదు, మాకు ఈ రాష్ట్రంలో బ్రతకగలమనే మనో మనోధైర్యం కూడా ఇవ్వక్కర్లేదు, మీ సెంటు పట్టాలు కూడా మాకు వద్దు, మీరు అమ్మ ఒడిలో వేసే మీ ఎంగిలి మెతుకులు కూడా మాకు వద్దు.
మా ప్రాణాలను మేము రక్షించుకోవడానికి, మా ప్రాణాలను మేము కాపాడుకోవడానికి, మా మహిళ మా మహిళామ తల్లుల యొక్క మాన ప్రాణాలను సంరక్షించుకోవడానికి మాకు తుపాకులు కావాలి. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది దళితుల డిమాండ్. ఇది ఈ ఈ వైసీపీ పాలనలో, ఈ ముఖ్యమంత్రి పద ఘట్టంలో నలిగిపోతున్నటువంటి దళిత జాతి రక్షణ కోసం తక్షణం కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది దళితులకు తుపాకులు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉంది దళిత జాతి. ఈవేళ ఎవరికి కావాలి మీ అరకొర అమ్మఒడి నిధులు, సెంటు పట్ట పథకాలు, ఇవన్నీ దళితులు దళితుల్ని వంచడానికి చేస్తున్నటువంటి జిమ్మిక్కులు, సర్కసులు. మేనమామలని చెప్పి మీరు ఎగతాళి చేశారా, అపహాస్యం చేశారా, బంధుత్వం కలుపుకున్నారా? నిజంగా మా బంధువు అయితే మా బ్రతుకులు ఈ విధంగా మారుస్తావా? చంద్రబాబు నాయుడు గారి అనుమతితో త్వరలో కోటి సంతకాలు సేకరించి రాష్ట్రపతి గారికి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి, ప్రధానమంత్రి గారికి, ఉపరాష్ట్రపతి గారికి ఇవ్వబోతుంది Telugu Desam పార్టీ తరఫున దళిత విభాగం అని తెలియజేస్తూ, ఈ వరుస దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ, ఈ దళిత బతుకుల్ని ఎండగట్టినటువంటి నీ ప్రభుత్వాన్ని దింపే వరకు ఈ దళిత జాతి కంకణం కట్టుకుని ముందుకెళ్తుంది. మా బతుకులు దివాళా తీస్తే మీ బతుకులు దీపావళి పండగ చేసుకుంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఇంటిలో దీపావళి పండగ, మా మా బతుకులు దివాళా. మేము దండగైపోయాం. మీరు ఇచ్చే మందు తాగి లివర్లు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి, ఊపిరితిత్తులు పాడైపోయి, క్యాన్సర్లు వచ్చి, అల్సర్లు వచ్చి యావత్ దళిత జాతి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. మందులో దగ, ఇసుకలో దగ. దళితుడు ఈవేళ ఇసుక కొనుక్కోవాలంటే వాడికి ఇసుక లేదు. మందు తాగుదామంటే రేటు పెంచినటువంటి చీపు లిక్కర్లు కల్తీ మందు, అసలు ఆ మందులో ఆల్కహాలే లేదు.
అంత రాష్ట్రానికి ప్రధాన వనరులు ఇచ్చేటటువంటి ఏదైతే ఎక్సైజ్ ఉందో, ఇసుక ఉందో, దాన్ని దారి మళ్లించి మీ సొంత వ్యాపారం చేసుకుంటూ మీ బొక్కసం నింపుకుంటున్నారు. ఎంగిలి మెతుకులు విసిరేస్తే ఈ దళితులంతా మీ వెనకాల వచ్చి మీకు ఓట్లేస్తారని మీరు కళ్ళకంటున్నారేమో. మీకు కాలం చెల్లిపోయింది, దళితుల భ్రమలు విడిపోయాయి. అందుకే మా దళితులకి ఒకటే పిలిపిస్తున్నా, మీరందరూ కూడా కళ్ళు తెరవండి, ఈ జగన్మోహన్ రెడ్డి మాయలో నుంచి, మోసంలో నుంచి బయటకు రండి. ఓట్ల కోసం జల్లే ఆ చిల్లర డబ్బుల కోసం కక్కుర్తిపడకుండా మన కార్పొరేషన్ మూడు ముక్కలు చేసి మూతేసి అందులో పైసా లేకుండా చేసినటువంటి ఘనుడు ఈ ముఖ్యమంత్రి. మన కార్పొరేషన్ ద్వారా పద్నాలుగు రకాల సంక్షేమ పథక పథకాల్ని చంద్రబాబు నాయుడు గారు పెట్టినప్పుడు గత ఐదేళ్లలో వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది లబ్ధిదారులు లబ్ధి పొంది ఉన్నారు మన జాతి తరఫున. ఈవేళ ఆ కార్పొరేషన్కి చైర్మన్లు ఉన్నారో లేదో ఎవరికి తెలియదు. చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ దానికి చైర్మన్ ఈ రోజు వరకు నియమించలేదు. దాన్ని రెండు ముక్కలు చేశారు. ఎస్టీ కమిషన్ విడదీశారు. ఎస్సీ కమిషన్కి ఇప్పటి వరకు చైర్మన్ లేరు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మనకు చేసినటువంటి మేలు మనం గుర్తించకుండా ఆయన ఎప్పుడో ఏదో ఏదో ఉద్యమం సమయంలో శాంతి భద్రతల కోసం ఏదో Hyderabad లో గుర్రాలెక్కి గుర్రాలతో తొక్కించారని ఒక భ్రమలో మనం ఉండి ఒక కక్షపూరితమైనటువంటి విధానంలో మనం ఉండడం మంచిది కాదు. అది శాంతి భద్రతల కోసం ఏ ప్రభుత్వం ఉన్నా అప్పుడు అలాగే చేస్తుంది కాబట్టి అది మనపై కక్షతోటో మనపై ద్వేషంతోటో మనల్ని తొక్కాలనో ఆనాడు Telugu Desam ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఇప్పుడు నిజంగా మనల్ని నమ్మించి మన ఓట్లతో గద్దెనెక్కినటువంటి ఈ ముఖ్యమంత్రి నిజమైన ద్రోహం దగ ఇప్పుడు జరుగుతూ ఉంది, ఇప్పుడు చేస్తా ఉంది వైసీపీ ప్రభుత్వం, చంద్ర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దీన్ని మీరు గమనించండి, దీని మీద మీరు కక్ష కట్టండి, దీనిపైన మీరు తొడగొట్టండి, దీన్ని మీరు తరిమి కొట్టడానికి సిద్ధం కండి. అంతేగాని ఎప్పుడో పాతికేళ్ల నాడు జరిగినటువంటి సంఘటనని దృష్టిలో పెట్టుకుని మనం ఎవరికో రాక్షసులకి, మన కుత్తుకులు కోసే వాళ్ళకి, మన నెత్తురు తాగే వాళ్ళకి మీరు అధికార పగ్గాలు అప్పచెప్పితే నష్టపోతుంది మనమే కదా. నిన్న కాకినాడలో, అంబాజీపేటలో, పొన్నూరులో ఎన్నెన్ని చెప్పమంటారు, రాజమండ్రిలో, ధవళేశ్వరంలో, సీతానగరంలో ఎన్ని చెప్పమంటారు, చిత్తూరులో, ఒంగోలులో, నెల్లూరులో ఎన్ని చెప్పమంటారు, ఎన్ని దాడులు, ఎన్ని ఎన్ని ఎన్నెన్ని లెక్కలేనన్ని దాడులు.
ఈ రెండు ఈ రెండేళ్ల నుండి దళితులపై జరుగుతూనే ఉన్నాయి. పెదవి విప్పి మాట్లాడని పెద్ద నియంత ఈ ముఖ్యమంత్రి. ఈ నియంతకు సరైన గుణపాఠం చెప్పాలి, కళ్ళు తెరిపించాలి. దళిత జాతి తలుచుకుంటే ఎందరో కాలగర్భంలో కలిసిపోయి కలిసిపోయారు. అటువంటి కట్టుబాటు మళ్ళీ మనకు రావాలి. ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాలి. ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని విజ్ఞప్తి చేస్తూ దళిత సోదరులందరినీ Telugu Desam పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. రండి, Telugu Desam పార్టీ పిలుస్తోంది, కదలి రండి, కదం తొక్కుదాం, ఈ ప్రభుత్వంపై అలుపెరుగుని పోరాటం చేద్దాం. జై Telugu Desam, జై జై Telugu Desam.